Nellore జిల్లా టీడీపీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సీనియర్ టీడీపీ మంత్రి నారాయణ, ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి, జిల్లా అధ్యక్షుడు బీదా రవిచంద్ర, ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ తదితర నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ పేదలకు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ఎన్టీఆర్ రాజకీయాల్లోకి ప్రవేశించారని అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్లు అన్నది ఆయన సిద్ధాంతమని నారాయణ తెలిపారు. ఎన్టీఆర్ నిరంతరం పేదల అభ్యున్నతి కోసమే పాటుపడ్డారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకుని టీడీపీ జిల్లా కార్యాలయంలో రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నామన్నారు. ఎన్టీఆర్ పరమపదించి ముప్పై సంవత్సరాలైనా ఇప్పటికీ ఆరాధిస్తున్నామంటే అది ఆయన గొప్పతనమని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అన్నారు. అనంతరం జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్ర మాట్లాడుతూ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా జిల్లా వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రపంచానికి తెలుగువారి సత్తా చాటిన మహానేత ఎన్టీఆర్ అన్నారు. ఈ కార్యక్రమంలో నగర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ జిల్లా ఆఫీసులో ఈరోజు బ్లడ్ క్యాంప్ పెట్టారు. దానికి అనేక మంది వచ్చి ఈరోజు రక్తదానం దాదాపు ఒక మూడు వందల మంది దాకా బ్లడ్ ఇస్తామని ముందుకు రావడం జరిగింది. మహాపురుషుడు ఎన్టీ రామారావు గురించి తెలియని వారి భారతదేశంలో ఎవరు ఉండరు. వారు అటు సినీ చరిత్రలో కానీ లేదా రాజకీయ చరిత్రలో కానీ ఒక విప్లవాన్ని సృష్టించిన వ్యక్తి. సినీ చరిత్రలో మకుటం లేని మహారాజు. అనేక అంటే అటు పౌరాణికాలు కావచ్చు, ప్రతి అన్ని రంగ అన్ని అన్ని యాంగిల్స్ అన్ని సెక్టర్స్లో చేసిన మహానుభావుడు. అదేవిధంగా రాజకీయాల్లోకి వచ్చి తొమ్మిది నెలల్లోనే సీఎం కావటం, ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ నీడ ఉండాలని నిదానం రావటం, రెండు రూపాయలకే కిలో బియ్యం, జనతా వస్త్రాలు, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని ఆ రోజు మొదలుపెట్టిన మహానుభావుడు. ఆ ఉద్దేశంతో ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని క్వాలిటీ ఆఫ్ హౌసెస్ ఈరోజు ఇస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి తిండి ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు చక్కగా మంచి క్వాలిటీ ఆఫ్ రైస్, ఈరోజు క్వాలిటీ ఆఫ్ రైస్ ఇలా ఆ రోజు ఏదైతే ఎన్టీ రామారావు గారు ప్రారంభించారో దాన్ని ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం గౌరవనీయ ఎన్టీ రామారావు గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ముందుకు కొనసాగిస్తున్నాం. అలాంటి మహానుభావుడు ఎంతోమందికి యువకులకు రాజకీయంగా ప్రవేశం ఇచ్చాడు. తెలుగుదేశం పార్టీ రాకముందు వరకు యువకులకు ప్రవేశం ఉండేది కాదు. తెలుగుదేశం వచ్చినప్పుడే ఎంతోమంది యువకులు డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు ఆ రోజు ఎమ్మెల్యేలు కావటం, మినిస్టర్ కావటం జరిగింది. ఆ విధంగా రాజకీయంలో కూడా యువకులకి స్థానం కల్పించిన మహానుభావుడు. అదేవిధంగా మహిళలకి ఆస్తిలో సగం హక్కు కల్పించిన మహానుభావుడు. అటువంటి మహానుభావుడికి ఈరోజు యాక్చువల్గా నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ యొక్క జిల్లా పార్టీ కేంద్రాలయంలో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను.
మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి, ముప్పైవ వర్ధంతి పురస్కరించుకొని ఇక్కడ నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీలో పార్టీ ఆఫీస్లో బ్లడ్ క్యాంపు ఇవన్నీ నిర్వహించుకోవడం జరుగుతుంది నారాయణ సార్ ఆధ్వర్యంలో. అలాగే ఎన్టీఆర్ అనేది ఒక మూడు అక్షరాలు. ఈ మూడు అక్షరాలు ఆయన పరమదించి ముప్పై సంవత్సరాలైనా కూడా ఈరోజు ఇంకా సజీవంగా అలాగే నిలిచి ఉంది అంటే ఆయన ప్రజల పట్ల, ముఖ్యంగా పేద ప్రజల పట్ల ఆయన చూపిన అభిమానం, తెలుగు జాతి పట్ల నిద్రపోతున్న తెలుగు జాతిని నిద్ర లేపిన నిద్రలేపి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని మరోసారి గుర్తు చేసిన విషయం మనకి ఈరోజు అర్థమవుతుంది. ఎందుకంటే మనిషి ఉన్నా లేకున్నా మనుషులు పుడుతుంటారు, పోతుంటారు. కానీ పుట్టిన మనిషి పరవదించి ముప్పై సంవత్సరాలైన ఈనాటికి ఆయన్ని ఒక దేవుడిగా పూజిస్తున్నాము అంటే ఆయన గొప్పతనం ఆ విషయంలోనే అర్థమవుతుంది. ఈ రోజుటికి ఆయన బాటలో తెలుగుదేశం పార్టీని, కార్యకర్తల్ని, ఎన్టీఆర్ అంటే ఇది తెలుగుదేశం కార్యకర్తల కుటుంబం అని చెప్పి ఈ రోజుటికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు దాన్ని అలాగే తీసుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడికి వెళ్ళినా ఇది ఆనాడు ఎన్టీఆర్ గారు ఇచ్చిన ఇల్లమ్మ రోడ్డమ్మ అని చెప్తూ ఉంటారు. సో అలాంటి ఒక గొప్ప నేతకి ఈరోజు ముప్పయో వర్ధంతి సందర్భంగా ఇక్కడ నివాళ నివాళులు అర్పించడం నిజంగా మనమందరం తెలుగు జాతి చేసుకున్న గర్వకారణం తెలుగు జాతికే అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
నందమూరి తారక రామారావు గారి అభిమాని డాక్టర్ పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం, అదేవిధంగా నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా నగరం అంతా అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు. ఈరోజు జిల్లా వ్యాప్తంగా శాసనసభ్యుల ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. నందమూరి తారక రామారావు గారంటేనే ఒక ఆత్మ గౌరవం. తెలుగు ప్రజలకి ఆత్మ గౌరవాన్ని నింపి ఈ ప్రపంచానికి తెలుగు వారి పౌరుషాన్ని, రోషాన్ని ఏంటో చూపించినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. భారతదేశ రాజకీయాల్లో ఒక చరిత్ర సృష్టించి సమూల మార్పులకు శ్రీకారం చుట్టిన మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ వారు ఈ రాష్ట్రానికి, ప్రజలకు చేసినటువంటి సేవలని మరొకసారి గుర్తు చేసుకుంటూ వారి ఏ ఆశయాలతో అయితే తెలుగుదేశం పార్టీ స్థాపించారో ఆ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.